హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో ఆ కన్నయ్యకి ఎంతో ఇష్టమైన ప్రసాదం అయితే చేసి చూపించబోతున్నాను. ముందుగా మీ అందరికీ హ్యాపీ కృష్ణాష్టమి. ఈరోజు కన్నయ్యకి ఎంతో ఇష్టమైన ప్రసాదాన్ని అయితే నేను మీకు హన్వీస్ కిచెన్లో చూపించబోతున్నాను. మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇప్పుడు ఈ ప్రసాదం ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఒక 2 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. తర్వాత ఇందులో డ్రై ఫ్రూట్స్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని మాడిపోకుండా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకుందాం. బాగా వేగిపోయాయి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు అటుకులు కూడా వేసుకొని ఫ్రై చేయాలి. అటుకులు కూడా మాడిపోకుండా సిమ్లో పెట్టి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు చక్కగా వేయించుకోవాలి. తర్వాత ఇక్కడ సగ్గుబియ్యము అలాగే పెసరపప్పు నానబెట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు వాటర్ అంతా తీసేసి అదే ప్యాన్లో మరొక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. తర్వాత మనము వాటర్ తీసేసిన సగ్గుబియ్యము పెసరపప్పు వేసి కొంచెం సేపు అలా ఫ్రై చేసుకోవాలి. దీంట్లో ఒక కప్పు వాటర్ పోసుకొని ఈ పెసరపప్పు అలాగే సగ్గుబియ్యం అనేది చక్కగా ఉడికేంత వరకు ఉడకనివ్వాలి. ఇవి బాగా ఉడికిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో ఒక కప్పు పాలు పోసుకొని ఈ పాలల్లో కూడా చక్కగా ఈ సగ్గుబియ్యం కొంచెం సేపు ఉడకనివ్వాలి. ఇది బాగా కొంచెం ఉడికిపోయిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న అటుకులను కూడా వేసి లో ఫ్లేమ్లో ఈ అటుకులు కూడా చక్కగా ఉడికేంత వరకు ఉడకనివ్వాలి. బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఇందులో కొంచెం యాలకుల పొడి వేసుకొని మరొకసారి కలుపుకుందాము. ఇది త్వరగా చిక్కబడుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం చల్లారనివ్వాలి. ఇది కొంచెం చల్లారిన తర్వాత ఇందులో కొంచెం పచ్చకర్పూరం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇక్కడ నేను బ్రౌన్ షుగర్ అయితే వేస్తున్నాను. ఈ ప్లేస్లో బెల్లం కానీ నార్మల్ షుగర్ అయినా యూస్ చేసుకోవచ్చు. దీన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ షుగర్ కూడా చక్కగా మెల్ట్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. బాగా మెల్ట్ అయిపోయి చక్కగా కలిసిపోయింది కదా. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకొని మరొకసారి కలుపుకుందాము. కన్నయ్యకి నచ్చిన ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ ప్రసాదాన్ని కన్నయ్యకైతే పెట్టేసుకొని మనం పూజ అయితే చేసుకోవచ్చు. నచ్చిందా? తప్పకుండా ఒకసారి మీరు కూడా ఈ విధంగా ప్రసాదాన్ని అయితే చేసి పెట్టండి. అలాగే మరొకసారి అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. అలాగే నా రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.